మహాభారతంలోని కర్ణుడు చావుకు లక్ష కారణాలు ఉన్నట్టు మన జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ ఎవరు టచ్ చేయని ఒక కామెంట్ అన్నమాట ఒక వార్తాపత్రిక అయితే ప్రచురించింది. అది ఏంటంటే జగన్ ఎలక్షన్స్కి పోవడానికి ముందు ఒక ఒక ప్రముఖ నేషనల్ టీవీకి అయితే ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. సో ఆ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూవే జగన్కి కొంపముచ్చిందా అని ఆ వార్తాపత్రికలో అయితే ప్రధానంగా ప్రచురించారనమాట. సో ఏ ఛానల్లో ఆ ఇంటర్వ్యూ ఇచ్చారు, ఇంత ఆయన ఏం మాట్లాడితే ప్రజలకి అంతగా నెగిటివ్ అయ్యింది అనేది ఈ వీడియోలో చూస్తామన్నమాట. ముఖ్య ముఖ్యంగా చూసుకుంటే జగన్ రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే దాదాపు దేశంలోనే అతి రెండవ అతిపెద్ద పార్టీగా జగన్మోహన్ రెడ్డి ఆకర్షించారనమాట ఇండియన్ పాలిటిక్స్ని. దాదాపు నూట యాభై ఒకటి సీట్లు ఆయనకైతే జనం కట్టబెట్టారు. ఇంకా ఇరవై ఇరవై రెండు ఎంపీ సీట్లు అయితే ఆయనకి ఇచ్చారనమాట. ఇది అంతా అలా ఉంటే ఇది ఒకత్తకు తెలుగుదేశం ఏ క్షణమైనా ఇంకా ప్రతిపక్షం కూడా దక్కించుకోకుండా ఓడిపోతుందేమో అనంత భయంగా అప్పుడు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారు. సో అప్పుడు ప్రజలైతే జగన్మోహన్ రెడ్డికి ఎంతగానో నమ్మి మన ఆంధ్రప్రదేశ్ని అయితే అప్పగించారనమాట. సో అంతటి నూట నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన జనం దాదాపు రెండు వేల ఇరవై నాలుగు తిరగగానే పదకొండుకే పరిమితం చేయగలిగిన కారణాలు ఏంటి అని ysrcpకి సంబంధించిన నాయకులు ఐప్యాక్ టీం అయితే సెర్చ్ చేయడంలో బిజీగా అయిపోయిందనమాట. ఎందుకు ప్రజలు ఇండియా టుడే ఛానల్ న్యూస్ ఛానల్కి ఎలక్ సరిగ్గా ఎలక్షన్స్కి జరిగే ముందు రెండు రోజుల ముందర అయితే ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. సో ఆయన ఇంటర్వ్యూ ఎంతలా వైరల్ అయ్యిందంటే ఆయన తినే ఫుడ్, రోజువారీ ఫుడ్ ఏదైతే ఉంటుందో, విశాఖ తరపున ఫేమస్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అది, రాయలసీమ తరపున ఏ ఫేమస్ అయితే ఫుడ్ ఉందో అది, సో అది చక్కగా విశ్లేషించి ఆ ఇంటర్వ్యూలో భాగంగా అదైతే రిలీజ్ చేశారనమాట. సో ఆ ఇంటర్వ్యూలో హైలైట్స్కి వచ్చేసేస్తే ఇంటర్వ్యూ స్ట్రైట్గా అడిగారు, ఈ ఎన్నికల్లో ఏం చెప్పుకొని ముందుకెళ్తున్నారు, ప్రజల్ని ఏం చెప్పని ఓటు ఓటు అడుగుతున్నారంటే ఏ ముఖ్యమంత్రి ఏ ఒక్క ప్రజా పార్టీ కూడా చేయలేనంత ధైర్యం జగన్మోహన్ రెడ్డి అయితే చేశారనమాట. సో ఏంటంటే మీ కుటుంబంలో నీ వాళ్ళకి మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి, జరగకపోతే ఓటు వేయొద్దండి అని స్పష్టంగా ఆయన అయితే ఓటు వేయొద్దు అనేది అయితే చెప్పారనమాట. సో ఇలాంటి ఒక సాహసం ఏ ఒక్కరు కూడా చేయరు. ఇంకోటి ఇంటర్వ్యూవర్ అడిగిన పాయింట్ ఏదంటే ఆ నియోజకవర్గాలలో ఉన్న లీడర్స్ని చూసి ఓటేస్తారా, మిమ్మల్ని చూసి ఓటు వేయమంటారంటే నన్ను చూస్తేనే ఓటు వేయమంటారని ఇంకో పాయింట్ అయితే స్పష్టంగా చెప్పారనమాట. సో దాన్ని విన్న నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారో అయితే వాళ్ళైతే ఆ ఇంటర్వ్యూవే ఒక కారణమై ఉండొచ్చు మేము ఓడిపోవడానికి అనేది అయితే చెప్తున్నారన్నమాట. సో ఆ ఇంటర్వ్యూలో చూసుకుంటే మన జగన్ ఒక కాన్ఫిడెన్స్ని అయితే ఒప్పుకోవాల్సిండేది. అంటే తను ప్రజలనైతే గట్టిగా నమ్మారు, ప్రజలు విశ్వాసాన్ని విశ్వసనీయతని నమ్ముతారు కానీ ఎన్ని పెద్ద అన్ని హామీలు ఇస్తే నమ్మరు అని తక్కువ అంచనా అయితే వచ్చారనమాట. సో దానివల్లనే జగన్ ఒక రాంగ్ వేనైతే చూస్ చేసుకున్నాడు ఓట్లు అడగడంలోకి. వేరే పాత్ని ఏదైతే ఓటు ప్రజల్ని ఓటు వేయమని వేరే పాత్ని చూస్ చేసుకుని ఉంటే బాగుండేది అని వైసీపీకి చెందిన నాయకులు నా కొంతమంది సన్నిహితులు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట.